కీర్తన 4వ వచనం.
నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు.
వా, నీ మందిరమందు నివసించువారు ధన్యులు. అంటే ఏంటి? కష్టాలు రావా? బాధలు రావా? వస్తాయి. దగ్గర రోగాలు రావా? రావచ్చు. ఇబ్బందులు ఉండవా? ఉండొచ్చు. కానీ వాళ్ళు ఏం చేస్తారంట? స్తుతిస్తారంట. ఒక్కొక్కసారి అపవాది ఏం చేస్తారంటే, ఈ దేవుడే నీకు ఇచ్చాడు ఈ రోగం, ఈ దేవుడే కలుగజేశాడు, ఈ దేవుడే చేశాడు. ఎలక గుడికి ఎలక దేవుడిని నమ్మక, ప్రార్థించక, బైబిల్ చదవకని వాడు ఒక వ్యతిరేకమైనటువంటి స్వభావం సృష్టిస్తాడు మన మనసులో. అయినప్పటికీ నువ్వు ఆయన విశ్వాసంలో ముందుకెళ్ళిపోతున్నావు అనుకోండి, దేవుడు నీ బాధను నీ వేదనను తీసివేసి దాన్ని స్వస్థపరిచి మళ్ళా నిన్ను కొత్త బలమిచ్చి నూతన స్థాయిలో పెట్టి నీ నోట్లో ఆయనకు స్తుతి పెడతాడు. He will make you worship again. అందరూ చెప్పండి, నేను స్తుతించడానికి సిద్ధముగా ఉన్నాను. చూడండి, మనిషికి కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు దేవుడు కష్టాన్ని బాధను తీసేసి మళ్ళా నిన్ను ఆ స్థాయిలో పెట్టడు. నీకు ఇంకొంచెం ఎక్కువ బలం ఇచ్చి ఇంకా పై స్థితిలో పెడతాడు. So restoration in Jesus is always at a new level. He will restore you to new level. నీకు ఏదైనా బాధ వచ్చి పడిపోయిందా, తర్వాత నిన్ను కొత్త స్థాయిలో పెడతా, అది కూడా చూస్తాను. ఓకే, అందరూ చెప్పండి, నాకు ఎన్ని బాధలు వచ్చినా నేను నా విశ్వాసాన్ని విడిచిపెట్టను. అపవాది ఎన్ని చెప్పినా, మనుషులు ఎన్ని చెప్పినా, బంధువులు ఎన్ని చెప్పినా నేను నా విశ్వాసాన్ని గట్టిగా పట్టుకుంటాను. ఎందుకంటే నా అంగలార్పును, నా వేదనను, నా కన్నీటిని ఆయన తీసివేసి నన్ను బాగు చేసి నేను మళ్ళా స్తుతించేటట్టు చేస్తాడు. హల్లెలూయా. విశ్వాసులందరికీ ఇది సువార్త. This is valid for every faith believer. 86వ కీర్తన 5 నుంచి 7.
ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవు.
వావ్! చూడండి, ఎప్పుడైనా కష్టం వస్తే అప్ప చెప్తాడు, ఏం చేశాడు ఈ దేవుడు? ఈ దేవుడే ఇచ్చాడు నీకు ఈ రోగం, ఈ క్యాన్సర్ ఇచ్చింది ఆయనే, ఎయిడ్స్ ఇచ్చింది ఆయనే, ఈ నొప్పి ఇచ్చింది ఆయనే, ఈ బాధనిచ్చింది ఆయనే, ఈ మొగుడినిచ్చింది ఆయనే, ఈ పెళ్ళాన్ని ఇచ్చింది ఆయనే, ఈ అత్తగారిని ఇచ్చింది ఆయనే, నువ్వే ఇచ్చావు ఈమెను. నేను అప్పటికే ప్రార్థిస్తున్నా నాకు మంచి అత్త రావాలని. కానీ చూడండి, మన దేవుడు దయాళుడు, క్షమించువాడు.
క్షమించుటకు
ఒక్కొక్కసారి మనం ఏదో పొరపాటు చేస్తే తెచ్చుకుంటాం కొన్ని ఇబ్బందులు, కొన్ని పొరపాట్లు. ఎందుకంటే మానవుడు పాపంలో పుట్టాడు కాబట్టి పాపం చేస్తాడు. ఓకే, చేప నీళ్ళలో వెళ్తుంది, తప్ప కరెక్టా? మానవుడు పాపిగా పుట్టాడు, పాపం చేయడం ఏమైనా వెరైటీయా? కామన్. ఎప్పుడైతే కొత్తగా జన్మిస్తావో అప్పుడు నీలో అంతరంగ పురుషుడు, నూతన పురుషుడు. కానీ పాపములో అప్పుడప్పుడు పడతా ఉంటావు. నీవు బలం పొందుకునే వరకు కొన్నిసార్లు పడతా ఉంటావు. ఎంతమందికి అర్థమైంది? అలా పడిపోయినప్పుడు దేవుడు, నేను పడిపోయినప్పుడు రోగమో బాధో తెచ్చుకున్నప్పుడు దేవుడు నిన్ను విడిచిపెట్టడు. చాలాసార్లు మనం అనుకుంటాం మనం ఏదైనా చేస్తేనే మనకు బాధలు వస్తాయని. నువ్వేం చేయకపోయినా కూడా కష్టాలు వస్తాయి. నీవు నీతిగా ఉంటే ఇంకా కష్టాలు ఎక్కువ వస్తాయి. విశ్వాసము కానిది ఏంటంట? పాపం. కొన్ని కొన్నిసార్లు నువ్వేం చేయలేదా అదే పాపం. ఏం చేయకపోవడం కూడా పెద్ద పాపం.
అందుకే దేవుణ్ణి నమ్మాలా, వాక్యం వినాలా. ఓకే, మంచిదని తెలిసి ఆ మంచి చేయకపోవడం కూడా ఏంటంట? పాపం. ఎంతమందికి తెలిసింది? Yes. To know what is good and you don't do that is good, it's a sin. So నేను నీతిమంతుడు అనడానికి వీల్లేదు. అందుకనే ఒకవేళ సైతానుడు నువ్వు తప్పు చేసావు అందుకే వచ్చింది, నేను క్షమించడు దేవుడు అని చెప్తున్నాడా? ఆయన దయాళుడు, క్షమించుటకు సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడైతే నువ్వు వచ్చి నాయనా అని ప్రార్థిస్తావో ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉంటాడంట. అందుకే ఏదైనా ఆపు కానీ ప్రార్థన ఆపు. అందరూ చెప్పండి, నేను ఏదైనా ఆపుతాను కానీ ప్రార్థన ఆపను. నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు, నీకు మొర్రపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గలవాడవు.
నీకు
అందరూ చెప్పండి, యేసయ్యా నన్ను విడిపించు. ఆయనకు మొర్రపెట్టు వారిలో కొందరిని మాత్రమే ఆయన కృప చూపిస్తాడనుందా? ఏమనుంది అక్కడ? అందరూ. అంటే మీ ఏ ఒక్కరు అవమానంతో ముగించరు, ఘనమైన సాక్ష్యాలతో బయటకు వస్తారు. అందరూ అనండి, ఆయనకు మొరపెట్టు వారు అందరూ. Man, look at this God. Everybody, స్త్రీ పురుషుడు, పెద్దోడు చిన్నోడు, everybody who calls. No matter ఏ రాజ్యము, what nation, what colour, what creed, no. నీవు హీరో విలన్నా ఎవరైనా సరే వాడవా, if you come and call, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధ మనసు గలవాడు, నీకు మొర్రపెట్టి వారందరి ఎడల కృపాతిశయము గలవాడు.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో Shyam Kishoer అనబడిన అబద్ధ బోధకుడు తాను చెప్పేటువంటి వీడియోను మీరు చూసి ఉన్నారు. సాతాను నీకు ఏ అబద్ధాలు చెబుతాడో తెలుసుకో అని చెబుతున్నాడు. ఈ యొక్క సాతాను యొక్క దత్తపుత్రుడు, సాతాను యొక్క ముద్దుబిడ్డ చెప్పేటువంటి బోధ ఏంటంటే, రోగములు దేవుడు ఇస్తాడా లేక సాతాను ఇస్తాడా? ప్రతి రోగములు నియమించినది దేవుడు. అంటే రోగములు దేవుడు ఇవ్వడంట, సాతాను ఇస్తాడంట. అయితే బైబిల్ ఏం చెబుతుందంటే, దేవుడు ప్రతి వ్యాధి వచ్చిందంటే అది దేవుడు నియమించినది, మానవుని నియమించింది దేవుడు. మానవుని తన స్వరూపమందు తన పోలిక యందు మానవుని సృష్టించాడు. ఆ సృష్టించినటువంటి మానవుడికి వ్యాధులు కూడా ఉన్నవి. ఆ వ్యాధులు నియమించింది ఎవరు? దేవుడు. అంటే ఒక మనిషికి రోగం వచ్చిందంటే అంటే దేవుడి అనుమతి లేనిది రోగం వస్తుందా? ఉదాహరణకి కరోనా వచ్చిందండి. ప్రపంచం మొత్తం మీద మిలియన్ ఆఫ్ మిలియన్ పీపుల్ చనిపోయారండి. మిలియన్ కూడా కాదు, దాదాపు ఒక ప్రపంచం మొత్తం మీద ఒక 2-3 కోట్ల మంది చనిపోయారు.
మళ్ళీ అలాంటప్పుడు బహుశా ఒక 20 మిలియన్ పీపుల్ చనిపోయి ఉంటారు. 20 మిలియన్స్ అంటే, మిలియన్ అంటే 2 కోట్ల మంది. మళ్ళీ ఈ 2 కోట్ల మంది చనిపోయేటప్పుడు ఈ 2 కోట్ల మందికి సాతాను ఇచ్చాడా ఈ కరోనా అనే రోగము? అంటే దేవుడు నియమించకుండా, దేవుడు అనుమతి లేకుండా ఒక వ్యక్తి చనిపోతాడా? ఇది మీరు క్లారిఫై తెలుసుకోండి. Shyam Kishoer భక్తులారా, మీ బాబా Shyam Kishoer మాయల ఫకీరు మాటలు మీరు వినవద్దు. అతనికి బేసిక్ బైబిల్ తెలియదు, రక్షణే లేదు, బాప్తిసమే తీసుకోలేదు. మళ్ళీ పౌలు గారు అంటున్నాడు చూడండి, గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12-15 వచనంలో, సహోదరులారా, నేను మీ వంటి వాడును నైతిని కనుక మీరును నా వంటి వారు కావాలనని మిమ్మను వేడుకొనుచున్నాను. మీరు నాకు అన్యాయము చేయలేదు. మొదటిసారి శరీర దౌర్బల్యమును కలిగినను నేను సువార్త మీకు ప్రకటించితినని మీరు ఎరుగుదురు. అప్పుడు నా శరీరంలో మీకు శోధనగా ఉండిన దానిని బట్టి నన్ను మీరు తృణీకరింపక లేదు, నిరాకరింపనైనను లేదు, కానీ దేవుని దూత వలనే క్రీస్తు యేసు వలనే నన్ను అంగీకరించితిరి. పౌలు గారికి ఒక రకమైనటువంటి వ్యాధి ఉంది. ఆ వ్యాధి ఆయనకు వెళ్ళలేదు, కానీ మీరు నన్ను తృణీకరింపకుండా దేవదూత వలెను యేసును వలె మీరు నన్ను చూసుకున్నారు. నా శరీర దౌర్బల్యమును బట్టి మీరు నన్ను తృణీకరింపలేదని పౌలు గారు చెప్పుచున్నాడు. అంటే పౌలులో ఉన్నటువంటి వ్యాధి అది దేవుడు నియమించిందా, సాతాను నియమించిందా? నాకు ఒక ముళ్ళు ఉన్నదన్నాడు. ఈయన పలుమార్లు ఆ ముళ్ళును గురించి ప్రార్థన కూడా చేసినప్పుడు నా కృప నీకు చాలు అని దేవుడు చెప్పాడు. అంటే ప్రతి రోగము అది దేవుని మూలముగా వచ్చుచున్నది. అయితే సాతాను కూడా మళ్ళీ వస్తుందా అంటే దేవుడి అనుమతితోటే. ఉదాహరణకు యోబు దగ్గరికి వెళ్ళినాం. యోబుకు ఒక వ్యాధి వచ్చింది. ఆ వ్యాధి రావటానికి దేవుడు అనుమతించాడు. అక్కడ సాతానుకు దేవుడు అనుమతించకుంటే దాన్ని రప్పించలేదు. అలాగే ఈ లోకములో ప్రతి వ్యాధి అనేది దేవుడు రప్పిస్తాడంటే వ్యాధులు అనేది నియమించిందే దేవుడు. అందుకే బైబిల్లో నీవు పంట వేసినప్పుడు నీ పంట తినుటకు పురుగులను సృష్టించిన వాడిని నేనే, నీ పంట మీదికి పురుగులను పంపుతా అన్నాడు దేవుడు. మళ్ళీ పంట పండినప్పుడు పంటలకు పురుగులు పడుతున్నాయి, ఎక్కడి నుంచి అవి? దేవుని సృష్టి. అలాగే ఎలీషా అనబడిన వ్యక్తి మరణకరమైన వ్యాధితో చనిపోయాడు. అది ఎవరు నియమించారు? సాతాను నియమించిందా మరణకరమైన వ్యాధితో? ఎపఫ్రోదీతు. ఇలా మనిషికి రోగాలనేది, వ్యాధులనేది నియమించింది దేవుడైతే, మరి ఈ యొక్క Shyam Kishoer అనబడిన వ్యక్తి అంటున్నాడు, లేదు వ్యాధులు సాతాను వల్ల వచ్చాయి, సాతాను వల్ల వచ్చాయి, అందుకని మళ్ళీ నువ్వు విశ్వసించు, దేవుడు స్వస్థపరుస్తాడని చెబుతాడు. ఈయనకు వ్యాధి వచ్చినప్పుడు 2 సార్లు వెళ్ళి హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకొని వచ్చాడు. ఇవన్నీ కూడా అబద్ధం. అతనికి బేసిక్ బైబిల్ తెలియదు. ఇప్పటికీ అతని దగ్గరికి అమాయక ప్రజలు వేల మంది నరకానికి వెళుతున్నారు. Shyam Kishoer మాటలు వినొద్దని, సత్యము తెలుసుకోవాలని, ఆ మాయలలో నుంచి మీరు బయటపడాలని ప్రభు పేరిట తెలియజేస్తున్న అందరికీ శుభాభివందనములు.